హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి ఆలూ ఫ్రై అండి. చాలా సింపుల్గా ఉంటుంది, స్పైసీగా ఉంటుంది, ఖచ్చితంగా అందరికీ నచ్చుతుందండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. ఇంట్లో బంగాళదుంపలు తక్కువగా ఉన్నప్పుడు మనకి ఎక్కువ క్వాంటిటీ కర్రీ కావాల్సినప్పుడు ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. ప్రాసెస్ ఈజీ, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా నేనైతే మూడు చిన్న బంగాళదుంపలను అయితే తీసుకున్నాను. అందులో ఒక పెద్ద ఉల్లిపాయను అయితే తీసుకోండి. ఉల్లిపాయలు అనేవి చాలా చిన్నగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుని పక్కన పెట్టండి. అలాగే బంగాళదుంపని వాటర్లో వేసి కడిగేసి తీసేయండి. తీసేసి ఆరనివ్వండి. ఇందులోనే కొంచెం సాల్ట్ని వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు, కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ వేసి బంగాళదుంపలకి పట్టేంత వరకు కలుపుకోవాలండి. బంగాళదుంపలకి ఖచ్చితంగా సాల్ట్ అనేది పట్టాలి. ఈలోపు స్టవ్ వెలిగించి గిన్నెనైతే పెట్టుకోవాలి. ఆయిల్ అనేది వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువ క్వాంటిటీ వేసుకోండి, బాగుంటుంది ఫ్రై. ఇందులోకి దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలను అయితే వేసేయండి. వెల్లుల్లిపాయ రెబ్బలు అయితే ఖచ్చితంగా దంచుకోండి. అలాగే అల్లాన్ని కూడా దంచుకొని వేసేయండి. దంచుకుంటేనే ఫ్రై అనేది బాగుంటుందండి, బంగాళదుంప ఫ్రై. ఇందులోనే పచ్చెనపప్పు మినప్పప్పును కూడా వేసుకోవాలి. నేను వచ్చేసి ఒక పూర్తి వెల్లుల్లిపాయ తీసుకున్నానండి. చిన్న సైజు అల్లం ముక్క తీసుకున్నాను. వన్ స్పూను పచ్చెనపప్పు, వన్ స్పూన్ మినపప్పును కూడా తీసుకున్నాను. ఇవి వేగాక ఇందులోనే హాఫ్ స్పూన్ ఆవాలను అయితే వేసేయండి. అదే హాఫ్ స్పూను జీలకర్రను కూడా వేసేసుకోవాలి. మొత్తం బాగా కలిసేంత వరకు కలిపేసుకోండి. మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇందులోనే ఎండుమిర్చిని కూడా వేసేయండి, గిల్లుకొని వేసేసుకోండి. ఇంకొంచెం సేపు వేగనివ్వండి. వెల్లుల్లిపాయలు కూడా వేగాక ఉల్లిపాయ ముక్కలను అయితే వేసేయండి. ఉల్లిపాయ ముక్కలు అనేవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. అప్పుడే ఈ వేపుడు అయితే టేస్టీగా ఉంటుంది. స్పైసీ ఇష్టపడే వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చుతుందండి, అంత బాగుంటుంది. పిల్లలకి ఆలు ఫ్రై అంటే చాలా ఇష్టం, వాళ్ళకి కూడా చేసి పెట్టేయచ్చు. పచ్చిమిర్చిని కూడా వేసేసుకోండి. మొత్తం కలిసేంత వరకు కలుపుకొని మూత పెట్టుకొని బాగా మగ్గించుకోవాలండి. మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకోండి. ఇందులోనే హాఫ్ స్పూను పసుపును కూడా వేసేసుకోవాలి. పసుపు పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇలా వేపేసుకున్న తర్వాత ఇందులోనే బంగాళదుంప ముక్కలను అయితే వేసేయాలి. బంగాళదుంప ముక్కలు అనేవి చిన్నగా కట్ చేసుకోవాలి, పెద్దవైతే కట్ చేసుకోకండి. బాగా చిన్న సైజులో కట్ చేసుకుని అయితే వేసుకోవాలండి. మొత్తం కలిసేంత వరకు కలిపేసుకోవాలి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టిన ప్రతి వీడియో వస్తుందండి. నా ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, వాటిని కూడా చూసేయండి. మూత పెట్టుకుని బంగాళదుంప అనేది కొంచెం మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి.
అలాగే ఉల్లిపాయ ముక్కలు అనేవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగాలి. ఇందులోనే రెండు రెబ్బల కరివేపాకును కూడా వేసేసుకోవాలి. కరివేపాకు వేసాక ఒకసారి కలుపుకోవాలి. అలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి కొంచెం సేపు మగ్గనివ్వండి. బంగాళదుంప సగం ఉడికాక సాల్ట్ని అయితే వేసుకోండి. ఆల్రెడీ మనం బంగాళదుంపలో సాల్ట్ని అయితే వేసాము కాబట్టి చూసుకుని సాల్ట్ని అయితే వేసుకోవాలండి. మొత్తం సాల్ట్ పట్టేంత వరకు కలుపుకోండి. అలాగే మన స్పైసీకి తగ్గట్టు కారాన్ని కూడా వేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసామండి, ఎండుమిర్చిని కూడా వేసాం కాబట్టి చూసుకుని కారాన్ని అయితే వేసుకోవాలండి. కారం కూడా వేసేసాక మూత పెట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని బంగాళదుంప మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఇందులోనే హాఫ్ స్పూను గరం మసాలా పౌడర్ని కూడా వేసేయండి. టేస్ట్ అండ్ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది, ఖచ్చితంగా వేయండి. వేసేసి మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. అలాగే సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. సరిపోకపోతే ఇప్పుడే వేసుకోవాలి. వీడియోలో చూపించేంత వరకు వేగాలండి, అప్పుడే ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.